చంద్రబాబు నాయుడు గారు, నేను ఇంతకుముందు ఈడీకి వాటికంత ఇస్తే కూడా నేను వచ్చి ప్రెస్ మీట్ పెట్టలా. చంద్రబాబు నాయుడు పెట్టిన బ్రాండ్స్ కంటిన్యూ అవుతున్నది. మేము అదే చేసినాము, ఇప్పుడు అదే జరుగుతున్నది. డిస్టిలర్లు కొంతగా ఎవరికి కొత్తగా ఇవ్వల. ఏ స్కామ్ తీసుకున్నా ఎక్సైజ్ స్కామ్ అని చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో కూడా దేనిపైన ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు. కాబట్టి ఇది ఏమైపోయిందంటే, మీరు సిద్ధమంటే నేను నిజంగా తప్పు చేస్తుంటే నేను శిక్ష శిక్షపడేదానికి కూడా నేను సిద్ధమే. అసలు పాలసీనే మేము మార్చలేదు కదా, డిస్టిలరీలు కొత్తగా ఇవ్వలేదు కదా, బ్రాండ్లు మనం ఊరికే ప్రచారం పెట్టినారు. మాకు ప్రచారం మాంద్యం లేదు, మాకు ఉండేది ఒకే ఒక పేపర్ ఉంటుంది. అక్కడ అట్ట కాదు కదా, ఈనాడు, జ్యోతి, టీవీ ఫైవ్ రకరకాలైన ఉంది, సోషల్ మీడియా ఉంది, ప్రపంచంతో ఒకటిగా చంద్రబాబు గెలవాలని ఆశపడిన వర్గాలే కదా అవి. బానిస.